వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరామ్. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. బాబాతో స్నేహం ఎంత మధురంగా ఉంటుంది. బాబాయే మనకు స్నేహితుడైతే మన జీవితంలో ఆయా సందర్భాలలో ఆయన ఏ విధంగా మన శ్రేయస్సు కోసం కృషి చేస్తారనేటువంటి విషయాన్ని మనం నిన్న మాట్లాడుకున్నాం. baba షిరిడీకి వచ్చినటువంటి తొలినాళ్లలో baba స్నేహాన్ని అనుభవించినటువంటి వాళ్ళు ముగ్గురు. ఒకటి మహల్సాపతి, రెండు అప్ప, మూడవ వ్యక్తి కాశీరాం షింపి. ఈ ముగ్గురు కూడా baba యొక్క స్నేహాన్ని పరిపూర్ణంగా ఆస్వాదించారు. మొదట వారు ఒక సాధారణమైనటువంటి ఫకీర్గా బాబాను భావించారు. ఆ తర్వాత బాబాలో ఉన్నటువంటి పరమాత్మ తత్వాన్ని తెలుసుకొని తమ జీవితాలకు శ్రీ సాయిబాబా అనేటువంటి సహచర్యం ఎంతగా ఉపయోగపడుతుందో అర్థం చేసుకున్నారు. వారి జీవితాలకు baba సహచర్యం అనేటువంటి తోడును కల్పించి ఆ జీవితాలను ధన్యం చేసుకున్నారు. baba అవతార ప్రస్థానం చాలా విభిన్నమైనటువంటిది. ఆయన స్నేహం కోసము ఆ రోజు ఆయనతో చేయి కలపాలంటే రకరకాల సంశయాలు ఉండేటువంటి భక్తులకు. షిరిడీలో ఉంటున్నటువంటి అత్యధిక మంది జనుల సాంప్రదాయాలకు వ్యతిరేకమైనటువంటి రూపంలో baba అక్కడ వెలిశారు. తలపైన యవ్వనంలో ఒక టోపీ పెట్టుకొని 3/4 వరకు వారు కఫ్నీని ధరించి గ్రామంలో తిరిగేటువంటి వారు. కానీ ఆ జనులందరూ కూడా కాషాయం వస్త్రం ధరించినటువంటి సాధువులను సేవించినటువంటి వారి సాంప్రదాయం. కానీ ఈ కలియుగంలో ఇక్కడ అవతరించినటువంటి పరమాత్మ వారి చర్యలు చూస్తేనేమో అగాధంగా ఉన్నాయి. వేప చెట్టు కింద 16 ఏళ్ల బాలుడిగా చలికి ఎండకు శీతోష్ణ స్థితులకు ఏమాత్రం లెక్క చేయకుండా కూర్చున్నాడు. మరొక వైపేమో గురుస్థాన్లో తవ్వి చూస్తే 4 దీపాలు, జపమాల ఇవన్నీ కూడా ప్రత్యక్షమయ్యాయి. విభిన్నంగా ఉంది. రూపం ఒక రకంగా ఉంది, వారి యొక్క సాంప్రదాయం మరొక విభిన్నంగా ఉంది. దీనికి తోడు అక్కడ ఉన్నటువంటి జనులు ఎక్కడికైతే రారో, గుర్తుపెట్టుకోండి, అక్కడ ఉన్నటువంటి జనులు ఎక్కడికైతే రారో అక్కడే వెళ్ళి కూర్చున్నాడు. వారు ప్రవేశించిన తర్వాత ఆ మసీదుకు ద్వారకామయ్య నామకరణం చేసినా సరే ఆ గ్రామ ప్రజలకు అదొక మసీదు మాత్రమే. మరి అటువంటి చోటకు ఎవరు వస్తారు? వారి రాని చోట వారు కూర్చొని అక్కడికి జనులను రప్పించుకున్నారే, అది baba యొక్క గొప్పతనం. ఈరోజు మళ్ళీ అది పునరావృతం కాబోతుంది. baba యొక్క అస్తిత్వం, baba యొక్క తత్వం పైన అనేక సవాళ్ళు, ప్రశ్నలు వస్తున్నాయి. ఆ సవాళ్ళు, ప్రశ్నలను ఎదుర్కోలేక చాలామంది బాబాకు ఒక కొత్త రంగును అద్దేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా ప్రమాదకరమైనటువంటిది. ఎంత ప్రమాదకరమైనటువంటిదంటే baba అస్తిత్వానికి సంబంధించి ఒక కొత్త భాష్యం చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎవరో ఒకరు బాబాకు సంబంధించి ఉపనిషత్తుల్లో లేకపోతే వేదాల్లో ఉందా, శాస్త్రంలో ఉందా అని అడిగితే, అసలు మనకు మంచి చేసేటువంటి వ్యక్తి చెప్పినటువంటి బోధను స్వీకరించి దాన్ని ఆచరించడానికి అసలు ఉపనిషత్తుతో ఏమి పని, లేకపోతే ధర్మంతో ఏమి పని? ఒక స్కూల్లో చదివేటువంటి విద్యార్థి ఆ అధ్యాపకుడు ఏ కులం అనేటువంటిది చూస్తాడా, ఏ ధర్మం అనేటువంటిది చూస్తారా? మీరు మీ పిల్లల్ని ఒక పాఠశాలకు పంపించేటప్పుడు అందులో మన మతానికి మన కులానికి ఉన్నటువంటి వాళ్ళు అక్కడ ఉన్నారని చెప్పి చూస్తారా? అక్కడ ఉండేటువంటి స్టాండర్డ్స్ని చూస్తారా? మనందరము కూడా అక్కడ ఉండేటువంటి స్టాండర్డ్స్ని మనం చూస్తాం. ఇదే విషయం సద్గురువులో మనం చూడాలి. సద్గురువు యొక్క మతం, ధర్మం, కులం అనేటువంటిది అస్సలు మనం పట్టించుకోకూడదు. ఎందుకంటే భగవంతుడికి కులం మతం ప్రాతిపదిక ఉండదు అని తెలుసుకోలేనటువంటి అజ్ఞానంలో ఉన్నటువంటి వాళ్ళతోటి మనము పోరాడి గెలవలేము. ఎందుకంటే అజ్ఞానులతో పోరాడి గెలవలేము. అందుకోసము బాబాకు కొత్త భాష్యాలు ఎందుకు పుయ్యాలి? baba ఒకే ఒక మార్గాన్ని సూచించారు. మానవత్వం, సమానత్వం, ప్రేమతత్వం అనేటువంటిది మాత్రమే వారు బోధించారు. ఒక సగటు మనిషి తన మానవ జన్మను పరిపూర్ణంగా పరిశుద్ధంగా ముందుకు సాగించడానికి baba చెప్పినటువంటి సూత్రాలు అవే కదా మన జీవితాన్ని ప్రశాంతతకు దగ్గర చేసేటువంటివి. ఈరోజు అనేక సంశయాలను మళ్ళీ లేవనెత్తుతున్నారు. sai బంధువులారా, మీరందరూ కూడా చేయాల్సినటువంటి కర్తవ్యం ఒకటి ఉంది. baba ఎవరు ఏమిటి అనేటువంటిది కాదు మనం శోధించాల్సినటువంటిది. baba యొక్క స్నేహస్తాన్ని భవిష్యత్ తరాలకు అందిస్తామా లేదా అనేటువంటిది అసలైనటువంటి సవాల్ ఇక్కడ ఉంది. బాబాకు ఇవేమీ పట్టవు. baba తన మతమేంటో, కులమేంటో, తన జన్మస్థానం ఏంటో ఏది కూడా వెల్లడించలేదు. అవేవీ తెలుసుకోకుండానే మనమందరం కూడా బాబాకి దేనికోసం దగ్గరయ్యాం? వారి యొక్క ప్రేమ కోసం, వారు చూసేటువంటి సమదృష్టి కోసం, అందుకోసం కదా baba దగ్గరికి మనం అయ్యాం. కానీ ఈరోజు ఆ baba స్నేహహస్తం భవిష్యత్ తరానికి దూరం కాబోతుంది.
ఎందుకంటే మనందరము కూడా ఇప్పటివరకు కేవలము అమాయకమైనటువంటి భక్తులుగా, భావిక భక్తులుగా మాత్రమే మనం ఉన్నాం. కానీ భక్తి మనల్ని ఎక్కువ రోజులు సద్గురువు వద్ద నిలపదు. జ్ఞానానికి సంబంధించినటువంటి విషయాలు, baba తత్వానికి సంబంధించినటువంటి విషయాలను మనం తెలుసుకోగలిగినప్పుడే baba దగ్గర మనము శాశ్వతంగా నిలబడగలుగుతాము. భవిష్యత్ తరం వారికి baba యొక్క స్నేహ హస్తాన్ని మనము ఇవ్వగలుగుతాం. అంతే తప్ప బాబాకు లేనిపోనివన్నీ ఆపాదించుకుంటే, baba మా ధర్మం వారండి, హిందూ ధర్మం వారండి, ఎవరు చెప్పారు? baba చెప్పాడా? సచ్చరితలో ఉన్నటువంటి దానికి విరుద్ధంగా వ్యవహరించడం అనేటువంటిది సద్గురువును ఆశ్రయించినటువంటి ఆశ్రితుడి యొక్క లక్షణమే కాదు. అలా కాకుండా నువ్వు సచ్చరితలో చెప్పినటువంటి దానికి, baba బోధనకు, baba యొక్క ఆచరణకు మనము విరుద్ధంగా ప్రవర్తిస్తే ఇక baba తత్వాన్ని మనం ఏం అర్థం చేసుకున్నట్టు. కాబట్టి baba యొక్క ప్రేమను పంచడానికి చూడండి, baba యొక్క లీలల మాధుర్యాన్ని భవిష్యత్ తరాల వారికి లడ్డూ రూపంలో అందించడానికి ప్రయత్నం చెయ్యండి. అంతే తప్ప మనము బాబాకు ఒకదానిని ఆపాదించడం, ఒక చట్రంలో ఇరికించడం. శ్రీ sai సచ్చరితలో రాయబడ్డది కదా, baba ఒక విశిష్టమైనటువంటి అవతారం. ఆ విశిష్టమైనటువంటి అవతారం ఏమిటనేటువంటిది కాలమాన పరిస్థితులకు అనుగుణంగా వ్యక్తుల యొక్క మానసిక స్థితి, వారి భావాలకు అనుగుణంగా baba మారుతాడు తప్ప baba ఒక చట్రంలో ఉండలేడు. ఆ రోజు baba దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ఒకే రకమైనటువంటి భావన ఎందుకు కుదరలేదు? అనేక మందికి అనేక రకాలైనటువంటి రూపాల్లో దర్శనమిచ్చారు కదా. డాక్టర్ పండిట్కు వారి గురువు రూపంలో దర్శనమిచ్చారు కదా. అదేవిధంగా భజన మండలి ఆమెకు రాముడిగా దర్శనమిచ్చారు కదా. అనేక మందికి విఠలుడిగా దర్శనమిచ్చారు కదా. అంటే నీ యొక్క భావాన్ని బట్టే baba ఉంటాడు తప్ప బాబాను నీ భావనలో ఇరికియడం అనేటువంటి సరైనటువంటిది అస్సలు కాదు. దీని పట్ల మనందరం కూడా జాగ్రత్తగా ఉండాలి. baba ఫలానా కాదు అనంటే సరే కాదు, అయితే ఏమిటి? baba వల్ల నేను ప్రయోజనం పొందుతున్నాను, baba వల్ల నాకు మనశ్శాంతి కలిగింది, baba వల్ల నా కుటుంబం ఈ స్థితిలో ఉండగలిగింది, baba లేనటువంటి జీవితాన్ని నేను ఊహించలేను, అంతే, that's all. అలా కాకుండా baba సనాతన ధర్మానికి సంబంధించినటువంటి వాడు, baba హిందూ ధర్మానికి సంబంధించినటువంటి వాడు, baba దత్తాత్రేయ అవతారం, ఇవన్నీ మనకు అనవసరం. ఈ వాదనలు సరైనటువంటివి కాదు. నీ మనసుకు baba దత్తాత్రేయుడుగా భావన వచ్చిందా, ఇక నీ వ్యక్తిగతం అది. baba నీకు శ్రీరామచంద్రమూర్తి, నీ అనుభవం అది.
ఎవరి అనుభవాలే వాళ్ళమే. ఒకరి అనుభవాలు మరొకరిపైన రుద్దేటువంటి అవకాశం ఎక్కడా కూడా లేదు. బాబాను మనం సమగ్రంగా అర్థం చేసుకుంటే బాబాతో మన సహచర్యం, మన స్నేహం ఎంత గొప్పదో అర్థమవుతుంది. ఎవరైనా సరే తన స్వార్థం కోసం ఆలోచిస్తారు, కానీ శ్రీ సద్గురువు మన యొక్క శ్రేయస్సు కోసం ఆలోచిస్తారు. వారి ఖ్యాతి కోసం వారు ఏ రోజు వారు పాకులాడలేదు. వారున్న చోటు నుంచి మరొక చోటికి ఎక్కడికి వారు కదలలేదు. అలా ఉండి తనను ఆశ్రయించినటువంటి వారికి ఎంత గొప్ప అదృష్టాన్ని కల్పిస్తారు. బాబాతో నిత్యం స్నేహంగా ఉండేటువంటి మాధవరావు దేశపాండేకు ఎంత గొప్ప బహుమానాలను baba ఇచ్చాడు. ఆ బహుమానాలు వస్తు రూపంలో ఇచ్చినటువంటివి కాదు. baba ఎట్లాగూ గ్వాలియర్ వరకు వెళ్తున్నాను కదా baba, కాశీ, అయోధ్య, గయా ఈ అన్నింటిని కూడా చూసుకొని వస్తా అంటే ఎందుకు శ్యామ కంగారు పడ్డము, అయాచితంగా వచ్చినటువంటి దాన్ని అనుభవించాల్సిందే కదా అని చెప్పి అసలు జీవితంలో ఊహించాడా? గయాలో అంబారీ పైన ఊరేగేటువంటి స్థితి శ్యామాకుందా? ఒక సాధారణమైనటువంటి బడిపంతులు కదా. కానీ baba తన స్నేహితుడి కోసం సకల ఏర్పాట్లు అక్కడ చేస్తాడు. బాబాతో స్నేహం చేస్తే మనల్ని ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచుతారు. లౌకికపరమైనటువంటి స్నేహితులు మనం అడిగినవి ఇవ్వచ్చు, కానీ సద్గురువుతో స్నేహం ఎలా ఉంటుందంటే సాధారణంగా ఆయన మనం అడిగినవి ఇవ్వడు, మనకు శ్రేయస్కరమైనటువంటివి మాత్రమే ఆ స్నేహితుడు మనకిస్తాడు. ఎందుకంటే మనము కింద పడిపోయినప్పుడు స్నేహితుడు వచ్చి ఆదుకుంటాడు, అందులో గొప్పతనం లేదు. కింద పడకుండా చూసుకునేటువంటి గొప్ప స్నేహితుడు శ్రీ సద్గురు. దాము అన్న కథ అదే కదా. దాము అన్నకు తన నిర్ణయానికి తనను వదిలేస్తే, దాము అన్న వ్యాపారం చేస్తే కింద పడిపోతే, పూర్తిగా నష్టాల్లో మునిగిపోతే అప్పుడు స్నేహస్తం ఇస్తే గొప్ప ఏముంది? అసలైనటువంటి స్నేహితుడు ఎప్పుడూ నీ శ్రేయస్సును మాత్రమే కాంక్షిస్తాడు. అందుకనే baba సహచర్యం మనకు ఎంత గొప్పదంటే ఆయన మన శ్రేయస్సును మాత్రమే కాంక్షిస్తాడు. నిజంగా ఏ స్నేహితుడు మన కష్టాలను పంచుకుంటాడు, ఏ స్నేహితుడు మన బాధల్ని పంచుకుంటాడు, అన్నింటినీ భరిస్తాడు పాపం ఆయన. ఏడుపు వస్తే, దుఃఖం వస్తే ఆయన ముందు నిలబడి ఏడిస్తే దాన్ని భరిస్తాడు. సంతోషంతో కేరింతలు కొడితే దాన్ని భరిస్తాడు. అడిగినవి ఇవ్వకపోతే అలిగితే దాన్ని భరిస్తాడు. ఒకానొక పరిస్థితుల్లో సంక్లిష్టమైనటువంటి, క్లిష్టమైనటువంటి, దురదృష్టకరమైనటువంటి సందర్భాల్లో నిందిస్తే పడతాడు.
ఎవరు ఈ విధంగా ఓర్చుకునేటువంటి స్నేహితుడు, హితులు మనకు ఉంటారు? కాబట్టి మీరందరూ కూడా అర్థం చేసుకోండి, sai యొక్క విలువను మనం తెలుసుకోవాలి, sai యొక్క తత్వాన్ని అర్థం చేసుకోవాలి. అంతేగాని సాయికి సంబంధించినటువంటి శోధనలు మనం చేయకూడదు. మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, baba నుంచి మనం పొందినటువంటి మేలు, baba మనకు చేసినటువంటి మేలు చాలా తక్కువ. ఆ చిన్నదానికే మనం మురిసిపోతున్నాం. రేపు మారుతున్నటువంటి పరిస్థితుల్లో అనేక సంక్లిష్టమైనటువంటి స్థితులు రాబోతున్నాయి. మనం కరోనాను చూసాం. కరోనాలో baba యొక్క స్మరణతోటి, baba ఉన్నాడనేటువంటి ధైర్యంతో ఎంతమంది మృత్యువు దగ్గరికి పోయి బయటికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. రేపటి రోజుల్లో ఇంకా కాలం మారుతున్న కొద్దీ అనేక సంక్లిష్టమైనటువంటి పరిస్థితులు వస్తాయి. ఆ సంక్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో భవిష్యత్ తరానికి ఖచ్చితంగా sai అనేటువంటి స్నేహం, సాహచర్యం చాలా అవసరం. సాయిని భవిష్యత్ తరానికి ప్రేమతో అందిద్దాం. ఆ ప్రేమలో వాళ్ళు మునిగి తేలాలి. సాయిబాబా మన జీవితాలకు ఒక ఆధారం. శ్రీ సాయిబాబా సాహచర్యం మనల్ని ఉన్నత స్థితికి తీసుకెళ్తుందని చెప్పి ఈరోజు మనందరం అనుభవిస్తుందే కదా. ఇతరులకు లేనటువంటి ఓర్పు మనకి ఎలా వచ్చింది? ఇతరులకు లేనటువంటి ధైర్యం మనకి ఎలా కలిగింది? కేవలం ఆయన ఉన్నాడనేటువంటిది కదా. baba ఎవరు అనేటువంటిది ప్రశ్న కాదు. baba యొక్క చిత్రపటాన్ని, వారి యొక్క లీలా విగ్రహ రూపాన్ని, శ్రీ sai సచ్చరితను, వీటిలో దేనిని ఆశ్రయించినా సరే జీవితానికి ఒక గొప్ప ధైర్యం వస్తుందా లేదా? ఈరోజు చాలామంది తల్లిదండ్రులు ఆలోచించండి. ఈరోజు దేశ విదేశాల్లో ఉంటున్నటువంటి మీ బిడ్డలు ఏ ధైర్యంతో ఉంటున్నారు? మీరిచ్చి పంపించినటువంటి ఒక చిన్న baba చిత్రపటం. చాలామంది తల్లులు వచ్చి అడుగుతూ ఉంటారు వరాల సాయి మందిరానికి, మా అబ్బాయి అమెరికా వెళ్తున్నాడు సార్, ఏదన్నా ఒక ఫోటో ఇవ్వండి సార్, అదే వాడికి ధైర్యము. ఎట్లా వచ్చింది ఇది మనకు? మనం దానిని అనుభవించి దానిని మన భవిష్యత్ తరాలకు పంచుతున్నాం. అదేవిధంగా మరొక జనరేషన్ కూడా ఇలానే baba తత్వం వెళ్ళాలి. అంతే తప్ప baba తత్వాన్ని చిలువలు పలువగా చేసి చెప్పడం అనేటువంటిది సరైనటువంటిది కాదు. దయచేసి sai బంధువులారా, ఎవరైనా baba యొక్క తత్వాన్ని వారిని ఒక చట్రంలో బిగించాలి, ఒక చట్రంలో వారిని పెట్టాలని చెప్పి ఎవరైనా మాటలు చెప్తే దయచేసి వాటిని నమ్మకండి. baba ఒక ప్రేమమూర్తి, baba మన ఇంట్లో ఒక పెద్ద మనిషి, baba మనకు దారి చూపేటువంటి మార్గదర్శి. దైవం ఎలా ఉంటాడో, దైవం ఏం చేస్తాడో మనకు తెలియదు. కానీ మనం ప్రాణ సమానంగా ప్రేమించేటువంటి శ్రీ సాయిబాబా ఆయన దైవం కావచ్చు, కాకపోవచ్చు, ఇంకేమైనా కావచ్చు.
కానీ ఆయన చేసినటువంటి మేలు, అరే కింద పడితే సమయానికి వచ్చి లేపితే దేవుడిలా వచ్చామని అంటామే. మరి దాదాపు 4 తరాల నుంచి ఆయన ఆశ్రయించినటువంటి జీవులను ఎక్కడా పడిపోకుండా పట్టుకొని ఉంటున్నాడే. పడిపోయితే లేపితే గొప్పతనం కాదు, పడిపోకుండా పట్టుకుంటున్నాడే. మరి ఆయన భగవంతుడు కాకుండా మరెవరు? ఎవరైనా సరే ఆయనతో స్నేహం చేసి దాన్ని అనుభవిస్తేనే అది అర్థమవుతుంది. ఎంతోమంది ఆర్తులకు, అనాథలకు, నిజంగా చెప్పాలంటే ఈరోజు లౌకిక జీవితంలో ఎవరికి వాళ్ళం మనం అనాథలం కాదా? నిజంగా మన కుటుంబ సభ్యులు ఎవరైనా మనతోటి baba ఉన్నంత ప్రేమగా ఉండగలుగుతున్నారా? ఆ ప్రేమను వారితో పంచుకోగలుగుతున్నామా? కానీ ఇంత యాంత్రిక యుగంలో కూడా ఆ sai భగవానుని యొక్క మోము చూస్తే అనురాగం మనలో ఉప్పొంగుతుంది, వారి పట్ల ప్రేమ కలుగుతుంది. అరే కొన్ని రోజుల తర్వాత భార్య పైన భర్తకు ప్రేమ తగ్గుతుంది, భర్త పైన భార్యకు ప్రేమ తగ్గుతుంది కదా, బిడ్డల పైన కూడా తగ్గుతుంది కొన్ని రోజులకు. కానీ ఒక్కసారి baba పట్ల ప్రేమ ఏర్పడితే అసలు పెరగడమే తప్ప తరగడం అనేటువంటిది లేదు కదా. ఇది కదా baba దగ్గర ఉన్నటువంటి మాధుర్యం. కాబట్టి baba యొక్క స్నేహ హస్తాన్ని ఆ రోజు అందుకున్నటువంటి వారు, స్నేహితుల కోసం తనను ప్రాణప్రదంగా ప్రేమించేటువంటి వాళ్ళ యొక్క బాధలను ఆయన ఎలా మోస్తారో కూడా మనకి చెప్పారు కదా. కపర్తే భార్య అంటే బాబాకు ఎంత ప్రేమ. ఆమె అనేక జన్మలుగా ఆమె ఎక్కడ పుట్టింది, ఏ జీవులుగా ఆమె బ్రతికింది అని చెప్పి అంత నిశితంగా గమనించినటువంటి baba తన స్నేహితురాలి కొడుక్కు ప్లేగు పొక్కులు వస్తే ఆ ప్లేగు పొక్కులు వచ్చాయని చెప్పి ఆవిడ తల్లడిల్లుతుంటే ఆ బాబుకున్నటువంటి ప్లేగు పొక్కులను తన ఒంటి మీదకి తీసుకున్నాడు కదా. ఈరోజు ఎవరైనా మన స్నేహితులు, బంధువులు ఆ బాధలను వాళ్ళు భరించగలుగుతారా? మనం ఏదైనా కష్ట పరిస్థితుల్లో ఉన్నామంటే అమ్మా 1,00,000 రూపాయలు సహాయం చేయమంటే రెండో రోజు మొహం చాటేస్తారే. కానీ baba దగ్గర వెళ్ళి కొంగు జాచినటువంటి తల్లికి లేదనకుండా అనుగ్రహిస్తారు, దానికి కావలసినటువంటి మార్గాన్ని చూపెడతారు, అందులో నుంచి నువ్వు బయటపడడానికి సాయశక్తులా ఆయన సహకారాన్ని అందిస్తారు. ఇది baba దగ్గర ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ప్రేమతత్వం. దీన్ని అర్థం చేసుకోకుండా మనము రకరకాలైనటువంటి భావాలతో ఉంటే, ఇంకొకటి ఇక్కడ మీరందరూ కూడా గమనంలో పెట్టుకోవాల్సినటువంటిది ఏంటంటే, పిల్లలకు కేవలము భక్తిని మాత్రమే అలవాటు చేస్తే కాదు, పిల్లలకు తత్వాన్ని అర్థం చేయండి. అదే శాశ్వతంగా నిలబడేటువంటిది baba దగ్గర. ఆ రోజు బాబాను చేరినటువంటి భక్తులందరూ కూడా బాబాను విడిచిపెట్టకుండా ఉండడానికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటి?
వారి యొక్క తత్వాన్ని తెలుసుకున్నారు. ఎందుకు baba శ్రీ sai సచ్చరిత అనేటువంటి అద్భుతమైనటువంటి గ్రంథాన్ని మనకు అందించారు? భవిష్యత్తులో baba అంటే ఎవరు, baba తత్వం అంటే ఏమిటి, baba ఎలా జీవించమన్నాడు అనేటువంటి దాన్ని పూసగుచ్చినట్టు హేమాడ్ పంత్తో రాయించారుగా. అందులో ఉన్నటువంటి ప్రతి అక్షరం baba స్వయంగా రాయించుకున్నటువంటిది. ఆయన తత్వాన్ని, ఆయన అంటే ఏమిటో శ్రీ sai సచ్చరితలో సంపూర్ణంగా విశదీకరించారు కదా. అంతకు మించినటువంటిది ఏమి ఉంటుంది? కాబట్టి భవిష్యత్ తరాలకు baba తత్వాన్ని అందించేటువంటి ప్రయత్నం చేయండి. కేవలం భవిష్యత్ తరమే కాదు, ఈరోజు baba ను ఆశ్రయించినటువంటి మనలో 50 నుండి 60% మట్టుకు తత్వాన్ని తెలుసుకోలేనటువంటి వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. కేవలం భక్తులుగా మిగిలిపోతే మనం ఏమీ కూడా baba దగ్గర సాధించలేం. కానీ ఆయన మాత్రము భక్తులుగా ఉన్నటువంటి వాళ్లకు కూడా ఇవ్వాల్సింది ఇస్తూనే ఉంటాడు. కానీ సద్గురువు వద్దకొచ్చి కేవలం భక్తిని మాత్రమే మనం అలవర్చుకుంటే, baba యొక్క జ్ఞానబోధను తత్వాన్ని అర్థం చేసుకోకపోతే ఎవడే చెప్తుంది నమ్మేస్తాం. ఈరోజు చాలామంది baba మార్గంలో మనం ఎంత బలహీనులమంటే ఎవరో కొత్తగా ఏదో చెప్పగానే అటువైపు వెళ్ళిపోతూ ఉంటాం. baba మార్గంలో కొత్తగా చెప్పేదంటూ ఏమీ లేదు. baba మార్గంలో సచ్చరిత ఒక్కటే ప్రామాణికం. దానిని మించినటువంటిది కొత్తగా ఎక్కడ ఏమి చెప్పించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఈరోజు నిజం చెప్పాలంటే ఒక పరీక్షా కాలం. ఎంతమంది baba ను అర్థం చేసుకుంటారు? కేవలం భక్తిని మాత్రమే అలవర్చుకుంటే ఖచ్చితంగా మామూలు పూతలాగా రాలిపోతారు. baba యొక్క తత్వాన్ని పట్టుకోగలిగితే వారి చరణాల వద్ద శాశ్వతంగా ఉండిపోతాం. ఈ యొక్క సత్యాన్ని అందరూ గుర్తుపెట్టుకోండి. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.